ప్రజా ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, మరి ముఖ్యంగా రెండు మరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి గిడుగు రుద్రరాజు గారి యొక్క ఆదేశాల మేరకు ఒక బస్సు యాత్రని ప్రకాశం జిల్లా నుంచి ప్రారంభించడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. దీని ముఖ్య ఉద్దేశం గత పది సంవత్సరాల నుంచి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి విధానాలు ఈ దేశ ఐ సమైక్యతకి దెబ్బతినే విధంగా ఉంది. దానికోసంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా మరి అది విఘాతం కలిగే పరిస్థితుల్లో పెద్దలు అందరూ కలిసి కేంద్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులైనటువంటి గౌరవనీయులు కొప్పులరాజు గారి యొక్క నేతృత్వంలో డాక్టర్ చింతామోహన్ గారు, జేడి శీలం గారు, సిరివెళ్ళ ప్రసాద్ గారు, కమలమ్మ గారు, సాకే శైలజానాథ్ గారు, మరి కె సుధాకర్ గారు, శ్రీపతి ప్రకాశం గారు, అదేవిధంగా జంగా గౌతమ్ గారు, ఎం సూర్యానాయక్ గారు, కె వినయ్ కుమార్ గారు, తాంత్యా కుమార్ తాంత్యా కుమారి గారు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులైనటువంటి సాకే శంకర్ గారు, అదేవిధంగా ఎస్టీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి శ్రీమతి శాంతకుమార్ గారు కూడా మరి పర్యటిస్తూ ఉన్నారు. కారణం మరి ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని దళిత కులాలు, నిమ్న జాతుల వారు, ప్రజా సంఘాల వారు కూడా మరి కాంగ్రెస్ పార్టీని కానీ పరిరక్షించుకోకపోయినట్లయితే ఈ దేశం యొక్క సమగ్రత దెబ్బతింటుంది, మరి బడుగు బలహీన వారు వర్గాల వారి యొక్క పురోగతి కూడా దెబ్బతింటుందనే ఉద్దేశం మీదుగా ఈ రోజున అన్ని సంఘాల వారు, అదేవిధంగా మేధావులైనటువంటి అడ్వకేట్స్, ఎస్సీ ఎస్టీ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వారు, డాక్టర్సు, ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు అందరూ కూడా సమైక్యమై అంబేద్కర్ భవన్లో నిర్విరామమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి వినూత్నమైనటువంటి సభను ఏర్పాటు చేసుకుని కేంద్ర ప్రభుత్వం అనుభవిస్తున్నట్టు అనుసరిస్తున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని సంయుక్తంగా మరి తయారు చేసి రేపు రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మనం పట్టం కట్టి రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో మరి ప్రధానమంత్రి వారే అయ్యేటట్టుగా ఇండియా అనేటటువంటి కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అందరూ కలిసి రాబోయేటటువంటి రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ తోటి అనుబంధమైనటువంటి అన్ని విపక్షాలతోటి కలిసి మరి రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి సంసిద్ధ కావాలని చెప్పని కోరుకుంటూ అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, బీజేపీ పోవాలి, కాంగ్రెస్ రావాలి అనేటటువంటి నినాదంతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.